జై శ్రీరామ్. స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం స్వామి. 8వ రోజు సైకిల్ యాత్ర ప్రారంభం. నర్మదా నది మధ్యప్రదేశ్ నుండి బయలుదేరుతున్నాం స్వామి. ఇప్పుడు రీవా 170 kilometers, 176 kilometers దూరంలో ఉంది స్వామి. సో అయోధ్య ఇంకా 460 kilometers ఉంది. స్వామి శరణం. ఆ అయ్యప్ప కరుణా కటాక్షాలు మాపై ఉండాలని, ఆ శ్రీరాముని, సీతమ్మ వారి, మరియు లక్ష్మణుడి మరియు ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు మాపై ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాం స్వామి. ఈ వీడియో షేర్ చేయండి స్వామి. గోరక్షణ కోసం, శిశు రక్షణ, మహిళల రక్షణ కోసం.